ఆర్టీసీ బస్సు అదుపు తప్పి లోయలోకి దూసుకెళ్లిపోయింది. పంట కాలువలోకి సుమారు 30-40 అడుగుల మేర దూసుకెళ్లిపోయిన బస్సు కొబ్బరి చెట్టును ఢీకొట్టడంతో పెను ప్రమాదం తప్పింది. సుమారు 22 మంది ప్రయాణికులు ప్రయాణిస్తున్న బస్సులో స్వల్ప గాయాలతో బయటపడ్డారు. అంతేకాకుండా ఒకరి పరిస్థితి విషమంగా ఉండడంతో హైవే సిబ్బంది, పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని క్షతిగాత్రులందరినీ అనకాపల్లి ఎన్టీఆర్ ఆసుపత్రికి తరలించారు. ముఖ్యంగా టెక్కలి నుండి శ్రీకాకుళం జిల్లా నుండి బయలుదేరిన బస్సు రాజమండ్రి వెళ్తుంది. దీనిలో సుమారు 22 మంది ప్రయాణికులు ఉంటుండగా అక్కడ గ్రామ సమీపంలోని ఒక బైకిస్ట్ అడ్డుగా రావడంతో వారిని తప్పించే ప్రయత్నంలో భాగంగా బస్సు అదుపు తప్పి లోయలోకి దూసుకెళ్లిపోయిందని, పంట కాలువలోకి వెళ్ళిపోయిందని డ్రైవర్ చెబుతున్నారు. అయితే ఇద్దరు డ్రైవర్లు ఉండగా వారిలో ఒకరికి స్వల్ప గాయాలు కావడంతో పాటు బస్సులో ఉన్న ప్రయాణికులు తీవ్రంగా గాయపడ్డారు. వారందరినీ కూడా ఎన్టీఆర్ ప్రభుత్వాసుపత్రికి తరలించారు. మెరుగైన చికిత్స కోసం వారిని తరలించగా వారిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉందని పోలీసులు తెలిపారు. సంఘటనా స్థలానికి సంబంధించి జరిగిన ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు జరుపుతున్నామని ట్రాఫిక్ ఎస్ఐ రామకృష్ణ తెలిపారు. సంఘటనా స్థలంలోని కొబ్బరి చెట్టు లేకుంటే పెను ప్రమాదమే జరిగి ఉండేదని డ్రైవర్ చెబుతున్నమాట. చెట్టును ఢీకొనడంతో చెట్టు అక్కడికక్కడే పడిపోవడంతో పాటు బస్సు నెమ్మదిగా పక్కకు ఒరిగింది. దీనితో పాటు బస్సు ముందు భాగం వెనక భాగం నుజ్జు కావడంతో పాటు గాయాలయ్యాయి. జరిగిన దుర్ఘటనకు సంబంధించి శ్రీకాకుళం జిల్లా టెక్కలి నుండి రాజమండ్రి వెళ్తున్న బస్సుల ప్రయాణికులకు మరికొంతమంది స్వల్ప గాయాలతో బయటపడి వారి స్వస్థలాలకు బయలుదేరి వెళ్ళిన సంగతి జరిగింది. అయితే సంఘటన జరిగిన ప్రదేశంలో ఒక్కసారిగా బస్సు తిరగబడిపోవడంతో జనమందరూ గుమిగూడే పరిస్థితి నెలకొంది. పరిస్థితిని సమీక్షిస్తున్న పోలీసులు కేసు నమోదు చేసి పూర్తి స్థాయిలో దర్యాప్తు జరుపుతున్నామని వెల్లడించారు. అయితే టెక్కలి డిపోకు సంబంధించిన బస్సు కావడంతో అక్కడ అధికారులకు, ఆర్టీసీ అధికారులకు డ్రైవర్లు సమాచారం ఇచ్చారు. అదేవిధంగా పోలీసులకి సమాచారం ఇవ్వడంతో పరిస్థితిని సమీక్షిస్తున్నారు. అయితే ప్రమాదంలో గాయపడిన వారిని ఎన్టీఆర్ ఆసుపత్రికి తరలించారు. వారిలో ఒకరి పరిస్థితి మాత్రం విషమంగా ఉందని చెప్తున్నారు. కాగా ఈ ప్రమాదం యలమంచిలి మండలం పురుషోత్తపురం గ్రామ సమీపంలో చోటు చేసుకోగా పక్కన ఉన్న పంట కాలువలో దూసుకెళ్లిపోయిన ఘటనపై డ్రైవరు వివరణ ఇచ్చారు.
ఏమండి, బస్సు వైజాగ్లో ఎన్ని గంటల బయలుదేరింది?
దానికి సంబంధించి.
వైజాగ్ సార్. 3.
3 గంటల బయలుదేరింది. ఇప్పుడు ఇది ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుందండి?
Tekkali to Rajahmundry sir.
Tekkali to Rajahmundry. ఇక్కడి నుంచి టెక్కలి వెళ్ళి టెక్కలి టు మళ్ళీ రాజమండ్రి వెళ్తుంది.
Tekkali Srikakulam దగ్గర.
శ్రీకాకుళం దగ్గర టెక్కలి నుంచి రాజమండ్రి వెళ్తుంది. ప్రస్తుతానికి బస్సులో ఎంతమంది ఉన్నారండి?
22 మంది సార్.
22 మంది. అసలు ఈ ప్రమాదం హైవే నుంచి బస్సు ఎలా కింద దిగింది? అసలు ఏం జరిగిందండి?
బైక్ తోటి ఎవరో వెళ్తున్నారు సార్. బైక్తో వాళ్ళు సడన్గా వచ్చారు. ఫ్రంట్ వీల్కి అడ్డగా.
అడ్డుకొస్తారా?
వాళ్ళకి తప్పించాను. తప్పించేసరికి ఇవి దిమ్మకి వీలు తగులుకొని కంట్రోల్ అవ్వాలి. మరి వెంటనే మళ్ళీ అటు కంట్రోల్ చేశారు. కంట్రోల్ అవ్వక డౌన్ కదా, ఈ డౌన్లో మొత్తం బండి అలా లాగేసింది కిందకి. దానివల్ల ఈ ప్రమాదం జరిగింది.
ఈ బస్సులో యాక్చువల్లీ ఎంతమంది జర్నీ చేస్తున్నారండి?
22 మంది.
22 మంది ఉన్నారు. ఏమన్నా ఎవరికైనా దెబ్బలు కానీ ఇంజూరీస్ కానీ?
తగిలాయి సార్ దెబ్బలు.
దెబ్బలు తగిలాయి. ఎంతమందికి తగిలాయండి అలా?
గురు దెబ్బలు ఇద్దరు కదా బాగా, ఒక ఆవిడ జరిగిపోయింది.
ఒక ఆవిడకి బాగా సీరియస్గా ఉంది, మిగతా ఒక ఐదుగురికి మామూలుగా.
మామూలు ఏం తగల.
అంటే ఇంకో యాక్చువల్లీ ప్రమాదాన్ని అయితే కొద్దిగా నివారించగలిగారు, లేకపోతే మొత్తం చాలా పెద్ద ప్రమాదం జరిగింది.
ఈ చెట్టు కానీ ఏమైనా లేకపోతే
అంటే కొబ్బరి చెట్టుని ఢీకొని బస్సు అలా నెమ్మదిగా జారింది.
జారింది.
లేదంటే కొబ్బరి చెట్టు లేకపోతే ప్రమాదం చాలా గట్టిగానే ఉండేది. ప్రస్తుతానికైతే వాళ్ళందరినీ హాస్పిటల్కి తీసుకెళ్లారు.
కొంతమంది వెళ్ళిపోయారులేండి, దెబ్బ తగిలిన వాళ్ళకి హాస్పిటల్.
ఓకే అండి. దీని మీద మీరు మీ డిపోకి, ఎక్కడ డిపో అంటే శ్రీకాకుళం డిపో వస్తుందండి?
టెక్కలి సార్.
టెక్కలి వస్తుందండి. ఇన్ఫార్మ్ చేశారా?
చేసాం సార్.
ఆహా. ఇక్కడ పోలీసులు కూడా ఇన్ఫార్మ్ చేశారు.
అందరూ చేసాం.
ఓకే.
పాసెంజర్లు కూడా వెళ్ళిపోయారు.
ఆహా. ప్యాసింజర్లు కూడా పంపిస్తారు సేఫ్గా. అంటే.